కళలు, కళాకారులని గౌరవించే, అభిమానించే, ఆరాధించే దేశాల్లో ఇండియా మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. ముఖ్యంగా భారతీయులకు సినిమాలంటే అమితమైన పిచ్చి. దేశంలో రోజుకో సినిమా చూడందే నిద్రపట్టని వారు కూడా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అయితే థియేటర్లలో సినిమా చూడడం అనేది ఇప్పుడు ఖరీదైన అంశంగా మారిపోయింది. మధ్యతరగతి కుటుంబం థియేటర్లో మూవీ చూడాలంటేనే భయపడే పరిస్థితి వచ్చేసింది. అందుకే ఎక్కువ మంది ఓటీటీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఓటీటీ సంస్కృతి పెరిగిపోయిన తర్వాత థియేటర్లలో సినిమాలు చూడడం బాగా తగ్గిపోయింది. ఓ నెల ఆగితే ఓటీటీకి వస్తుందిలే అన్న ధీమాతో ప్రేక్షకులు ఉంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే థియేటర్కు వెళ్ళి సినిమాలు చూసే సంస్కృతి చచ్చిపోతుందేమో అనిపిస్తోంది. దీని కారణంగా ఎన్నో థియేటర్లు ఇప్పటికే మూతపడ్డాయి. మరెన్నో థియేటర్లు నష్టాల్లో నడుస్తున్నాయి. ఇలాంటి సమయంలో ప్రముఖ సినిమా థియేటర్ల యాజమాన్యం PVR ఐనాక్స్ ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రేక్షకుల్ని మూవీ థియేటర్లకు రప్పించడానికి సరికొత్త ప్లాన్ను అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు మూవీ పాస్ విధానాన్ని తీసుకొస్తుంది. ప్రస్తుతం నార్త్ ప్రేక్షకులకు మాత్రమే PVR మూవీ పాస్ విధానం అందుబాటులోకి తెచ్చింది. ఈ పాస్ను సౌత్లో కూడా పరిచయం చేసేందుకు సంస్థ సిద్ధమవుతోంది. పాస్కు సంబంధించిన వివరాల్లోకి వెళితే పాస్ ధర ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. నెలకు పది సినిమాలు చూసే అవకాశం ఉంటుంది. అయితే సోమవారం నుంచి గురువారం వరకు మాత్రమే థియేటర్లలో చిత్రాలు చూసే అవకాశం ఉంది. PVR మూవీ పాస్కు సంబంధించి ఇప్పటికే ప్రీ రిజిస్ట్రేషన్లు మొదలైపోయాయి. పాస్లు ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తాయనే దానిపై ఇంకా క్లారిటీ లేదు. తరచుగా థియేటర్లలో సినిమాలు చూసే వారికి PVR మూవీ పాస్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సాధారణంగా PVR ఐనాక్స్ వంటి వాటిల్లో సినిమాలు చూడాలంటే మినిమం రెండు వందల దాకా ఖర్చు అవుతుంది. ఈ లెక్కన పది చిత్రాల కోసం ఏకంగా రెండు వేల రూపాయలు ఖర్చు చేయాల్సిందే. కానీ PVR మూవీ పాస్ తీసుకుంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు వేల రూపాయల విలువైన సినిమాలను చూడొచ్చు. PVR ఐనాక్స్ మూవీ పాస్ల కోసం passport dot P V R INOX dot com వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. మరి తక్కువ ధరకే ఎక్కువ సినిమాలు చూసే అవకాశం కల్పిస్తున్న PVR ఐనాక్స్ మూవీ పాస్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.